BKPLD news కి స్వాగతం. BSNL SC,ST ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ప్రకాశం జిల్లా ఒంగోలులోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఆవరణంలో డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు BSNL SC, ST employees association ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మరియు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ ఎంప్లాయీస్ జిల్లా కార్యదర్శి యరిచర్ల సుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి కంచర్ల కిరణ్ కుమార్, చీఫ్ అడ్వైజర్ పైనం ఆరోగ్యం, చీఫ్ పాట్రన్ కొండమూరి ప్రకాష్, పి కోటేశ్వరరావు, ఎం సురేంద్ర, ఏ అంకయ్య, అశోక్, డి ఆశీర్వాదం, ఎల్ ఆంజనేయులు, ఎల్ రఘు, ఏ సుబ్బారావు తదితరులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సార్ సార్ ఉండండి
సార్, ఒక్క నిమిషం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఓకే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హే! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హే! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి ఐక్యత, వర్ధిల్లాలి బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల ఐక్యత! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి ప్రకాష్ గారి నాయకత్వం!
అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! తీసేయండి సార్. విజయబాబు ఇటు. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు.
బాబాయ్ మల్లికార్జునరావు, సీఎం కొండేపి నియోజకవర్గం.
ఏయ్, తిరుగు తిరుగు.
వాళ్ళు ఎక్కలేకపోతే.
అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
మిత్రులందరికీ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అనేది ఏప్రిల్ 14వ తారీఖున ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. కారణం ఏంటి జరుపుకోవడానికి? ఈయన ఫ్రమ్ the beginning ఈయన మహా మేధావి, మంచి ప్రముఖ న్యాయవాది, భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాది. అదేవిధంగా భారతదేశంలో మహిళలకి, కార్మికులకి, అటు అణగారిన వర్గాలకి వాళ్ళ యొక్క ప్రయోజనాలని, హక్కులను కాపాడుకోసం పోరాడినటువంటి మహనీయుడు. రాజ్యాంగాన్ని నిర్మించడంలో, రాజ్యాంగ రచనలో ప్రముఖ భూమికను పోషించినటువంటి వ్యక్తి ఈయన. అందుకనే ఈయన్ని భారత రాజ్యాంగ పితామహుడుగా కూడా మనం పిలుచుకుంటాం.
ఆయన యొక్క గుర్తించడం కోసంగా ఆయన అణగారిన వర్గాలకి చేసినటువంటి సేవల్ని మనం మననం చేసుకోవటానికి, అదేవిధంగా మనం ఆయన యొక్క నడిపిన బాటలో మనం అందరం కూడా నడవటం కొరకు మనం ప్రతి సంవత్సరం ఆయన గుర్తించుకుంటూ ఈ యొక్క ఏప్రిల్ 14వ తారీఖున ఆయన జయంతిని మనం జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినటువంటి రిజర్వేషన్ల యొక్క అంశం వల్లనే ఈరోజు చాలా వరకు కూడా మనం లబ్ధి పొందగలుగుతున్నాం. ఈ యొక్క రిజర్వేషన్లు కూడా ఈ రోజు ఉన్నటువంటి పాలకులు వాటిని తూట్లు పొడవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు నుంచి ప్రైవేటైజేషన్ని ప్రోత్సహిస్తూ ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్ లేని ఫలితంగా ఒక విధంగా ఇది మనకున్నటువంటి రిజర్వేషన్ హక్కుని కాలరాయటం అనేది ఈ యొక్క పాలకులు ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. కాబట్టి అంబేద్కర్ గారి వారసులుగా అందరూ కూడా ఏకతాటి మీద నిలబడి, ఐక్యంతో నిలబడి ఈ యొక్క మన యొక్క పాలకుల యొక్క వ్యతిరేక కార్యకలాపాలని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ రోజు దేశంలో ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
నేను ఎలక్ట్రిసిటీ బోర్డు డిఈని. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ప్రపంచంలోనే నలుదిక్కుల, వాడవాడల, పల్లె పల్లెల బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతులు, అలాగే ఎవరైతే భయంకరమైన పరిస్థితుల నుంచి అట్టడుగు వర్గాల నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి మహానుభావులు ఎంతమంది ఉంటే వాళ్ళలో మొట్టమొదటి వరుసగా నిలబడినటువంటి మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన అంబేద్కర్ గారు ఒక్కడే. ఆయన అందరి వాడు. ఎవరో ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి చెందినటువంటి వాడికి మాత్రం అంబేద్కర్ గారు కాదు. ఆయన ఒక వర్గానికి లేకపోతే ఒకరికి వాళ్ళకి అంటగట్టి మనకున్నటువంటి హక్కులైనటువంటి కాలరాచి ఉన్నటువంటి ఆయన పొందుపరిచినటువంటి హక్కులన్నీ కూడా చేయకుండా వీళ్ళు ఎవరైతే వీళ్ళంతా ప్రభుత్వం చేస్తుందో దానికి విరుద్ధంగా ఆయన చెప్పినటువంటి ఒకే ఒక్క మార్గం ఏంటంటే అల్టిమేట్ గోల్. ఆయన చెప్పింది రాజ్యాధికారం. రాజ్యాధికారం లేనిదే మనం ఏమీ సాధించలేము. ఈరోజు ఆయన 134వ జయంతిని పురస్కరించుకొని మనం జరుపుకుంటున్నాము అంటే ఆయన ఏమి చెప్పాడో, ఏమి చేశాడో, ఆయన ఎన్ని బాధలు అనుభవించాడో, ఆయన ఎవరి కోసమైతే తప్పించాడో అది కూడా మనం ఈరోజు చెయ్యాలి. ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, SC ST BC minority వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆయన ఏమి చెప్పాడో ప్రపంచంలో అందరికంటే కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారు ఒక్కడే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రకటించుకొని ప్రపంచమంతా కొనియాడుతున్నటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన అంబేద్కర్ గారు ఒక్కడే. కానీ ఆయన మనకు చేయకుండా, ఆయన హక్కులు కాలరాచి ఆయన ఏదైతే పొందుపరిచాడో అవన్నీ కూడా చేయకుండా వీళ్ళు ప్రైవేటీకరణ అనేటువంటి ఒక కొత్త భూతాన్ని తీసుకొచ్చి రిజర్వేషన్లు తీసివేసి ఏదైతే మనకి వస్తున్నటువంటి హక్కుల్ని కాలు రాస్తున్నారు కాబట్టి దానికి ముఖ్యంగా ఈ రోజు నుంచే మనం కంకణం కట్టుకుని వీటన్నిటికీ అల్టిమేట్ గోల్ ఏదైతే ఉందో అది మనం చెప్పింది కాదు, అంబేద్కర్ గారు చెప్పినటువంటి మార్గం ఏంటంటే అల్టిమేట్ గోల్ రాజ్యాధికారం. మనందరం కూడా రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసి ఆయన ఏదైతే హక్కులు సాధించుకుని బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా స్త్రీలకు ఆయన ఏమి చేశాడో అందరూ కూడా తెలియదు. కాబట్టి వాళ్ళందరూ కూడా మనం అల్టిమేట్గా మనందరం కూడా ఎంప్లాయీస్ ముందు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలా. వాడు ఎడ్యుకేట్ చేయమన్నాడు, ముందు ఆ ఎడ్యుకేట్ చేయటంలో ఎవరు. కాబట్టి మనందరం కూడా అందరికీ ఏదైతే అంబేద్కర్ గారు ఏమి చేశాడో, ఏమి తప్పించాడో, ఆయన ఏమి చెయ్యాలనుకున్నాడో, ఏమి సాధించాలనుకున్నాడో, ఎవరి కోసం తప్పించాడో, ఈ ప్రపంచంలో ఆయన ఏమి కోరుకున్నాడో అది మనం ఈ రోజు నుంచే మనం గొప్ప గొప్ప వాళ్ళను ఈరోజు మనం గుర్తు చేసుకుంటామంటే ఈ రోజుతో కాదు, సంవత్సరం 365 రోజులు మనం ఆయన చేసినటువంటి పనిని మన నిబద్ధతగా మన ఉద్యోగంలో కానీ మన మనసులో కానీ మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన ఏదైతే చెప్పాడో వాళ్ళకి నివాళులు అర్పించడం అంటే అంతే. అంటే ఈరోజు సంబరం చేసుకొని ఈరోజు ఏదో ఆయన ఊరేగించుకొని లేకపోతే ఈరోజు మాట్లాడుకుని వెళ్ళటం కాదు. ఈ 365 రోజులు ఆయన చేసిన పనిని తప్పించుకుంటూ ఆయన చేసిన పనిలో మనం నిమగ్నం అవుతూ అల్టిమేట్ గోల్ ఏదైతే రాజ్యాధికారంలో ఉండి మన అందరికీ కూడా సమాన హక్కులే ఆయన ఏదైతే కోరుకున్నాడో అలాంటి ప్రజాస్వామ్యం, లౌకిక రాజ్యం ఆయన ఏదైతే ఆయన కలలు కన్నాడో అలాంటి మంచి భారతదేశాన్ని మనం ఆయన ఎక్కడున్నా కూడా మహానుభావుడు ఆయనకి మనం అర్పిస్తామని నివాళులు అర్పిస్తూ ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు మానవ హక్కుల యోధుడు, ప్రపంచ విజ్ఞాని డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలు, దళితులు అభ్యున్నతి కోసం, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ఈ భారతదేశంలో ఉన్న మహిళలకు హక్కులు సాధించినటువంటి మహానేత ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క నివాళులు అర్పించి మంచి కార్యక్రమాన్ని చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.